హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. పిల్లల లంచ్ బాక్స్లోకి రైస్ చేసి పెట్టండి, వదిలిపెట్టకుండా ఇష్టంగా తింటారు. ఒక స్పూను ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసి చేస్తే ఈ రైస్ బాగుంటుందండి. హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసి లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న స్పూన్ వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించి ఫోర్ ఎగ్స్ వేసుకోవాలండి. ఎగ్స్తో చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పి నేను ఇలా ఎగ్స్తో చేస్తున్నాను. ఎగ్స్ వేయగానే కదిలీకుండా మూత వేసి ఒక రెండు మూడు నిమిషాలు వదిలేసేయండి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత చక్కగా ఆమ్లెట్ లాగా బాగుంది కదా. పిల్లలు కూడా ఇలా చేసిస్తే ఇష్టంగా తింటారని నేను ఇలా చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఎక్కువ కదిలీకుండా జస్ట్ ఇలా లైట్గా కదిలిచ్చేసి ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఒక క్యారెట్ వేసుకోవాలండి. కట్ చేసుకున్న ఒక బంగాళదుంప కూడా వేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇవి వేయించుకోవాలండి. లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ బదులు బీన్స్ కూడా వేసుకోవచ్చండి. ఈ వెజిటేబుల్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవాలండి. మన ఛానల్లో పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ చాలానే ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. చూడండి, వెజిటేబుల్స్ ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న బఠానీ వేసుకోవాలి. నైట్ నానబెట్టి ఉడికించిన బఠానీ అండి ఇది. ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో గరం మసాలా కూడా వేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లో కదా అని చెప్పి నేను ధనియాల పొడి వేసానండి. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ వేసుకోవాలండి. కాస్త పొడి పొడిలాడుతూ ఉడికిస్తేనే రైస్ బాగుంటుంది. చూడండి, ఇలా అంతా ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు రైస్ సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వెజిటేబుల్స్లో కూడా కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఇందులోకి చూసుకుని వేసుకోవాలండి సాల్టు. అంత ఒకసారి బాగా కలిపేసుకుని పిడికెడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర కాస్త ఎక్కువే వేయండి, పిల్లల డైజెషన్కి కూడా కొత్తిమీర చాలా ఉపయోగపడుతుంది. ఈ లంచ్ బాక్స్ రెసిపీ మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.